నమస్తే, నేను శ్రీనివాస్. మీరు చూస్తున్నారు స్ఫూర్తి ఇండియా న్యూస్. న్యూస్ బులెటిన్ చూద్దాం. అంతకుముందు స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రేక్షకులు కావచ్చు, అటు భక్తులకు కావచ్చు, యావన్ మంది భక్తులకు కావచ్చు, ఒక మనవి, జనహితం కోసం ఈ యొక్క సందేశం చెప్పడం జరుగుతుంది. దయచేసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, అలాగే క్రౌడ్ జనసందోహం ఉన్న సమయంలో దర్శనానికి ఆరాటపడి ఆవేశపడి ప్రాణాలకు మీద తెచ్చుకోకండి. ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు, అన్ని వేళలా మనకు దర్శనార్థం అందుబాటులోనే ఉంటాడు. కాబట్టి కాస్త సమయం కోసం వేచి చూసి ఆ దైవ దర్శనం చేసుకోవడంలో ఏ తప్పు లేదు. ఆ స్వామి కావచ్చు, ఆ అమ్మవారు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఏ దర్శనం కోసం ఏ ఆలయానికి వెళ్ళారో ఆ దైవం మీరు వేచి చూసి కాస్త ఆలస్యంగా క్రౌడ్ తగ్గిన తర్వాత దర్శనం చేసుకుంటే మిమ్మల్ని అనుగ్రహించకుండా ఉండరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Stay safe, stay tune, Spoorthi India News.
Karthika Pournami వేళ దేశవ్యాప్తంగా ఉన్న దేవాలయాల్లో భక్తి ప్రబలత ప్రజ్వలించింది. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో దేవాలయాలు, నదీ పరివాహక ప్రాంతాల్లో గంగస్నానాలు ఆచరించిన భక్తులతో జనసందోహం నెలకొంది. శైవక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు కార్తీక పౌర్ణమి సందర్భంగా మణుగూరు పట్టణం భక్తి తరంగాలతో నిండిపోయింది. ప్రతి వీధిలోనూ, ప్రతి దేవాలయంలోనూ భక్తికాంతులు విరజిమ్మాయి. జిల్లా పినపాక నియోజకవర్గంలోని మణుగూరు శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి ఆలయం, రామాంజిరం కొండాయిగూడెం శివాలయం భక్తజన సంద్రాలుగా మారాయి. తెల్లవారుజామున 3 గంటలకే భక్తులు గోదావరి తీరం చేరుకుని గంగాస్నానం, తీర్థస్నానాలు చేసి ఓం నమ శివాయ నినాదాలతో ఆలయాలను సందర్శించారు. ఆలయ ప్రాంగణమంతా దీపాల కాంతులతో ప్రకాశిస్తూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించింది. భక్తులు కుటుంబ సభ్యులతో కలిసి 365 దీపాలు వెలిగించి ఆ కాంతుల్లో శివస్మరణలో మునిగిపోయారు. మహిళలు పసుపు, కుంకుమలతో దీపాలను అలంకరిస్తూ పౌర్ణమిని పవిత్రత చాటారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ, కార్తీక మాసం పుణ్యమాసం. ఈ మాసంలో ఒక్క దీపం వెలిగించిన అనేక పాపాలు నశిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి వలన గోదావరి స్నానం చేసి శివారాధన చేస్తే అఖండ పుణ్యఫలం లభిస్తుంది. 365 ఒత్తులతో దీపారాధన చేస్తే కుటుంబానికి ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం కలుగుతాయని విశ్వాసం అని వివరించారు. ప్రధాన అర్చకులు మరింతగా పేర్కొన్నారు. ఈరోజు చంద్రుడు పూర్ణుడిగా తేజస్సుతో ప్రకాశించే పవిత్ర రాత్రి. ఈ క్షణం భగవంతుడి కరుణానిధి సమయం. శివనామస్మరణ, దీపారాధన చేయడం ద్వారా భక్తులకు దేవానుగ్రహం లభిస్తుంది. ఈ పుణ్య సమయం మన జీవితాన్ని పవిత్రం చేస్తుంది అని తెలిపారు. ఆలయ కమిటీ చైర్మన్ కూచిపూడి బాబు మాట్లాడుతూ, భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేశాం. ఆలయ పరిసరాల్లో విద్యుత్ దీపాలతో అందంగా అలంకరణలు చేశాం. పూజా కార్యక్రమాలు సమగ్రంగా నిర్వహించబడ్డాయి. భక్తులు ఎటువంటి అసౌకర్యం లేకుండా దర్శనాలు పూర్తి చేసుకునేలా చర్యలు తీసుకున్నాం అని తెలిపారు. మణుగూరు పట్టణం అంతా హరహర మహాదేవ నినాదాలతో మార్మోగింది. పల్లె పల్లెల నుంచి వచ్చిన భక్తులు దీపాలతో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంలో తేలిపోయారు. పిల్లలు, యువత, వృద్ధులు అందరూ దీపోత్సవంలో భాగస్వాములయ్యారు. రామాంజరం కొండాయిగూడెం శివాలయంలో కూడా పౌర్ణమి వేళ భవ్య దృశ్యం ఆవిష్కృతమైంది. వేలాది దీపాల కాంతి కొండ శిఖరాలను ఆవరించి ఆధ్యాత్మిక వైభవాన్ని మరింత పెంచింది. గంగా స్నానాల అనంతరం భక్తులు రుద్రాభిషేకం, పుష్పాభిషేకం, లింగార్చనలు చేశారు. మణుగూరు పట్టణం భక్తిమయంతో పట్టణమంతా దీపాలతో ప్రకాశించింది. ఇళ్ల ముందు, ఆలయాల వద్ద దీపాలు వెలిగించి కార్తీక దీపోత్సవం ఘనంగా నిర్వహించారు. స్థానిక యువత భక్తిగీతాలు ఆలపిస్తూ వాయిద్యనాదాలు, మంగళధ్వనులతో మణుగూరును భక్తిమయంగా మార్చారు. కార్తీక పౌర్ణమి చెప్పే శుభ సందేశం ఏంటంటే, దీపం వెలిగితే చీకటి పోతుంది, శివనామం పలికితే దుఃఖం పోతుంది. ఈ పవిత్ర రాత్రి నీలకంఠేశ్వర స్వామి ఆశీర్వాదంతో ప్రతి ఇంటిలోనూ శాంతి, సౌభాగ్యం, ఆరోగ్యం నెలవాసం చేయాలని భక్తులందరూ ఆకాంక్షించారు. Bureau report, Spoorthi India news, Bhadradri Kothagudem జిల్లా ప్రతినిధి వీరబాబు అందించిన భక్తి సమాచారం. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయగలరు. మరిన్ని ఇలాంటి భక్తి సమాచారాన్ని మీకు అందించేందుకు మీ ఊర్లో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను Spoorthi India news desk number 9581332332కు వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి లేదా ఈ వీడియో క్రింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tune Spoorthi India.
భక్తులు దయచేసి స్వామి గారు స్వామివారికి 120 రూపాయలు సమర్పించున్నారు. వేడుకుంటున్నాం. ఓం నమః శివాయ. జానంపేట నుంచి వెంకట సూర్య సుబ్బారెడ్డి గారు స్వామివారికి 116 రూపాయలు సమర్పించున్నారు. వారి రమణ గారు మణుగూరు నుంచి పువ్వాడ వేదవ్యాస గారు స్వామివారికి 101 రూపాయలు సమర్పించున్నారు. వారిని వారి కుటుంబ సభ్యుని భగవంతుడు అలవేళ క్షేమంగా ఉండాలని వేడుకుంటున్నాము. మణుగూరు నుంచి చేపల కృష్ణ గారు స్వామివారికి 116 రూపాయలు సమర్పించున్నారు. వారిని వారి కుటుంబ సభ్యులు స్వామివారి 16 రూపాయలు సమర్పించున్నారు. వారిని వారి కుటుంబ సభ్యుల భగవంతుడు అలవేళ క్షేమంగా ఉండాలని వేడుకుంటున్నాము. సాంబాయి నుంచి పప్పుల నరసయ్య గారు స్వామివారికి 116. వాసంపల్లి సత్యనారాయణ గారు సాంబాయిగూడ నుంచి స్వామివారికి 516 రూపాయలు సమర్పించున్నారు. వారిని వారి కుటుంబ సభ్యులు భగవంతుడు అన్ని క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాము. వాసంపల్లి సత్యనారాయణ గారు సాంబాయిగూడ నుంచి స్వామివారికి 516 రూపాయలు సమర్పించున్నారు. సాంబాయిగూడ నుంచి కంసాని శ్రీనివాసరావు గారు స్వామివారికి 101 రూపాయలు సమర్పించున్నారు. వారిని వారి కుటుంబ సభ్యులు భగవంతుడు అన్ని క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాము. కాంసాని సోమయ్య గారు సాంబాయిగూడ నుంచి స్వామివారికి 516 రూపాయలు సమర్పించున్నారు. మణుగూరు నుంచి కొత్తల సంతోష్ గారు స్వామివారికి 105 రూపాయలు సమర్పించున్నారు. వారిని వేడుకుంటున్నాము. ప్రసాదం స్వీకరించినటువంటి భక్తులు దయచేసి మీరు ప్రసాదం తిన్న తర్వాత మీ చేతులు ఉన్నటువంటి ప్లేట్లని పక్కన ఉన్నటువంటి డ్రమ్ము. లక్ష్మయ్య ఎక్కడున్నా కూడా గుళ్ళకు వాటర్ వదలాలి. లక్ష్మయ్య గుళ్ళ.
మహిళా ప్రక్రియ కొట్టిన తర్వాత ఆలయంలోకి ప్రవేశించవలసిందిగా కోరుచున్నాము. ఆలయ ప్రవేశం చేసేటటువంటి భక్తులు దయచేసి టికెట్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఒక టికెట్ 50 రూపాయలు మాత్రమే. గారు మణుగూరు అశోకనగర్ నుంచి అందరూ కూడా చింతిస్తున్నాము. వారు ఎక్కడున్నా కూడా, ఏ లోకంలో ఉన్నా కూడా వారి యొక్క ఆత్మశాంతి చేకూరాలని, అదేవిధంగా వారి యొక్క ఆశీస్సులు ఈ యొక్క ఆలయ కమిటీ పైన. పన్నాల కీర్తిశేషులు పన్నాల సమ్మిరెడ్డి గారు.
తీసుకున్నారు కదా, చాలు.
రావాలి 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 తొందరగా రావాలి. రావాలమ్మా, తొందర దర్శనం చేసుకుని వెళ్ళాలి. అభిషేకం అవుతుంది అక్కడ. రావాలి. అక్కడునే తీసుకోపో, మళ్ళీ వేసాం ప్రసాదం పో.